చిన్నారులకు సేవా దృక్పథాన్ని అలవర్చడం అందరి బాధ్యత అని రామగుండం మండల విద్యాశాఖ అధికారి చంద్రయ్య అన్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో సోమవారం గోదావరిఖని జవహర్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు స్టీల్ వాటర్ బాటిల్స్ను అందజేశారు. ఈ కార్యక్రమానికి ఎంఈఓ చంద్రయ్య ముఖ్య అతిథిగా హాజరై చిన్నారులకు వాటర్ బాటిల్స్ పంపిణీ చేసిన అనంతరం మాట్లాడారు. ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్యతో పాటు విద్యార్థులకు ఉచిత మౌలిక సౌకర్యాలను కూడా సమకూరుస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు జ్యోతి గాంధీ ఫౌండేషన్ మాదిరిగా ఇతర సంస్థలు కూడా స్వచ్ఛంద సహకారం అందించాలని కోరారు.
వాస్తవంగా ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యను అందించుటకు మా టీచర్స్ అందరూ కూడా బాగా పనిచేస్తుండ్రు. ముఖ్యంగా ప్రభుత్వం కల్పించినటువంటి అవకాశాలను సన్న బియ్యంతోనే భోజనం, మధ్యాహ్న భోజనం అయితేనేమి, రెండు జతల యూనిఫామ్ అయితేనేమి, ఫ్రీ టెక్స్ట్ బుక్స్ అయితేనేమి, స్కాలర్షిప్ అయితేనేమి, అంటే రకరకాల అవకాశాలతోని మరి ప్రభుత్వ పాఠశాలల్లో మా టీచర్స్ అందరూ కూడా వాళ్ళకి వచ్చినటువంటి అవకాశాలను వాళ్ళకి అందిస్తూ మరి నాణ్యమైన విద్య అందించడం జరుగుతుంది. మరి ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో ఇంత సంఖ్య ఉండడానికి కారణం ఏంటంటే ప్రభుత్వ పరంగా వచ్చేటటువంటి అవకాశాలు కానివ్వండి, తర్వాత క్వాలిటీ ఎడ్యుకేషన్, క్వా క్వాలిఫికేషన్స్, మంచి క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానివ్వండి, తర్వాత వాళ్ళ యొక్క పనితనం కానివ్వండి. మా ఉపాధ్యాయుల యొక్క పనితనం అంటే టైంకు రావడం, వచ్చిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరినీ తమ పిల్లలుగా భావిస్తూ పనిచేయడం, ఆ విధంగా మరి పనిచేయడం వల్లనే ఈ ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో మరి ఇంత గణనీయమైన సంఖ్యను మనం చూడగలుగుతున్నాము. అయినప్పటికీ అధికారుల విషయంలో అధికారులు కానివ్వండి, స్టేట్ నుండి కానీ, జిల్లా నుండి కానీ, మండలం నుంచి కానీ ప్రతి అధికారి కూడా పాఠశాలను పర్యవేక్షించి ప్రభుత్వ పాఠశాలల్ని ముందుకు తీసుకుపోవడానికి అందరం పనిచేయడం జరుగుతుంది.
స్కూల్ హెడ్ మాస్టర్ తులసి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ కార్యనిర్వాహకులు దయానంద్ గాంధీ, స్కూల్ టీచర్లు ఉదయకుమారి, సలోమి తదితరులు పాల్గొన్నారు.